నారసింహ క్షేత్రాలు దేశవ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనే చాలా ఉన్నాయి. అయితే వీటన్నిటికీ భిన్నంగా ఉంటుంది సింహాచల క్షేత్రం. వరాహం నారసింహ రూపం కలిసిన రూపం కేవలం సింహాచలంలో మాత్రమే కొలువయ్యింది. వరాహ నరసింహస్వామి దర్శన భాగ్యం లభించడమే జన్మజన్మల అదృష్టంగా భావిస్తారు. ఇక నిజరూపం దర్శనం అంటే ఏడాదికోసారి లభించే ఈ అపురూపాన్ని చూసేందుకు భక్తులు పోటీ పడతారు. ఆ అపురూపమైన రోజే చందనోత్సవం. ఇది వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ రోజు జరుగుతుంది. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అనే ఇద్దరు రాక్షసులను హతమార్చేందుకు శ్రీ మహావిష్ణువు ధరించిన వరుస అవతారాలే వరాహం, నారసింహం. అయితే హిరణ్యాక్షుని వధించేందుకు చేసిన వరాహ రూపాన్ని పూర్తిగా విరమించకముందే ప్రహ్లాదుడు పిలుపు మేరకు హిరణ్యకశిపుడు అవతారంలో వచ్చేశాడు. అందుకే ఈ వరాహం నారసింహం కలిసిన రూపం కనిపిస్తుంది. అసుర సంహారం తర్వాత నృసింహుడు భీకర రూపం వీడకపోవడం చూసి లోకాలన్నీ వణికిపోయాయి. ఆ సమయంలో బ్రహ్మదేవుడు చందన వృక్షానికి తానిచ్చిన వరం గుర్తొచ్చింది. ఉగ్రం, ఉష్ణం, తాపం నివారించే శక్తిని చందన వృక్షానికి ప్రసాదించింది బ్రహ్మనే. ఆ విషయం ప్రహ్లాదుడికి సూచించడంతో వెంటనే ఆ భక్తుడు చందన సేవ చేసి నారసింహుడు ఉగ్రరూపాన్ని శాంతింపచేశాడు. ఆ రోజే అక్షయ తృతీయ. శాంతించిన నృసింహస్వామి ప్రహ్లాదుడి కోరిక మేరకు సింహగిరిపై కొలువయ్యాడు. తనను రక్షించమని, తండ్రికి కనిపించమని ప్రహ్లాదుడు ప్రార్థించడంతో వెంటనే గరుత్మంతుడు పైనుంచి స్వామివారు కిందకు దూకారట. ఆ సమయంలో పాదాలు పాతాళంలోకి వెళ్లాయని, అందుకే వరాహ నరసింహుడు పాదాలు ఇక్కడ కనిపించవని చెబుతారు. ప్రహ్లాదుడు తర్వాత ఆ చందన సేవ ఆగిపోయింది. స్వామివారి రూపంపై పుట్టలు పుట్టుకొచ్చాయి. కొంతకాలానికి పురూరవ చక్రవర్తి పుష్పక విమానంపై వెళుతుండగా సరిగ్గా స్వామివారి పుట్టలో నిక్షిప్తమైన ప్రదేశానికి వచ్చేసరికి విమానం ఆగిపోయింది. ఆ రాత్రికి అక్కడే బస చేసిన పురూరవుడికి నారసింహుడు కలలో కనిపించి తన ఉనికిని గురించి చెప్పాడు. అలా పుట్టలో ఉన్న స్వామివారిని బయటికి తీసి ప్రతిష్ఠించి మళ్లీ చందనోత్సవం నిర్వహిస్తున్నారు. 12 అడుగుల పుట్టలో దొరికిన గుర్తుగా 12 మనుగుల చందనాన్ని నారసింహుడికి సమర్పిస్తుంటారు. తమిళనాడు నుంచి జాజిపోకల అనే గంధపు చెక్కలు తెప్పించి ఉత్సవానికి కొన్ని రోజుల ముందు నుంచే ప్రత్యేక పూజలు చేసి గంధం తీయడం ప్రారంభిస్తారు. చందనోత్సవానికి ముందు రోజు రాత్రి స్వామివారిపై ఉన్న గంధాన్ని తొలగిస్తారు. అక్షయ తృతీయ రోజు తెల్లవారుజాము నుంచే నిజరూప దర్శనానికి భక్తులను అనుమతిస్తారు. మొదటి దర్శన భాగ్యం ఆలయ ధర్మకర్తలైన విజయనగర రాజులకే కల్పిస్తారు. అర్ధరాత్రి వరకు నిజరూప దర్శనం తర్వాత సహస్ర ఘటాభిషేకం నిర్వహిస్తారు. అనంతరం 108 వెండి కలశాలతో పంచామృతాభిషేకం నిర్వహిస్తారు. ఆ తర్వాత 3 మనుగులు అంటే 120 కిలోల చందనం లేపనంగా పూస్తారు. మళ్లీ నిజరూపం నుంచి నిత్య రూపంలోకి స్వామివారు మారతారు. అయితే ఈ చందనం ఒక్కసారి కాదు, సంవత్సర కాలంలో 3 సార్లు పూస్తారు. ఏడాదికి 4 సార్లు, ఒక్కోసారి 3 మనుగులు చొప్పున మొత్తం 12 మనుగుల చందనం లేపనంగా పూస్తారు. ఈ మొత్తం చందనాన్ని అక్షయ తృతీయ రోజు ఒలిచి భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. అద్వైత దర్శనానికి ప్రతీక అక్షయ తృతీయ రోజు కొన్ని గంటలు మాత్రమే కనిపించే స్వామి రూపం ఎలా ఉంటుందో తెలుసా? వరాహ ముఖం, మనిషి శరీరం, తెల్లని జూలు, 2 చేతులు, భూమిలో ఉండిపోయిన పాదాలు. ఈ నిజరూపాన్ని దర్శించుకునేందుకు లక్షల మంది భక్తులు పోటీ పడతారు. ఈ దర్శనం తర్వాత చందన లేపనం చేయగానే లింగరూపంలో కనిపిస్తారు స్వామివారు. ఇదే అద్వైత దర్శనానికి ప్రతీక. లోకాలను ఏలే స్వామి చల్లగా ఉన్నప్పుడే జగమంతా చల్లదనం ఉంటుందని భక్తుల విశ్వాసం. అందుకే ఈ చందనోత్సవం.